హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు మరి శాకాహారానికి సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. మరి విజయవాడలో 108 రోజుల శాకాహార సద్భావన యాత్రలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ శాకాహారం గురించిన, అహింసా ధర్మాన్ని గురించిన అవేర్నెస్ ప్రజల్లో కల్పించడం కోసం ఈ శాకాహార సద్భావన యాత్ర మొదలైంది. My dear friends, ఈ వీడియో చూస్తున్న వారందరూ కూడాను దయచేసి చక్కగా ఈ శాకాహారం తీసుకుంటూ అహింసా ధర్మంలో జీవిస్తూ, అదేవిధంగా ఈ శాకాహార సద్భావన యాత్రకు సంబంధించిన ఈ వీడియోని మీ యొక్క మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ షేర్ చేయాలని కోరుకుంటున్నాను my dear friends. మరి బ్రహ్మర్షి పత్రిజీ మార్గదర్శకంలో ఈ శాకాహార సద్భావన యాత్ర జరుగుతుంది. మరి చక్కగా ప్రతిరోజు రెగ్యులర్గా ఈ శాకాహార ర్యాలీకి మరి పాల్గొంటున్నారు పిరమిడ్ మాస్టర్లు. విజయవాడలో ఉన్నటువంటి పిరమిడ్ మాస్టర్లు, అహింసావాదులు, శాకాహారులు ఈ ర్యాలీలో పాల్గొంటున్నారు. My dear friends, మనం చూస్తున్నట్లయితే ఆయన మైక్లో అనౌన్స్ చేస్తున్నది త్రినాథ్ గారు, కండ్రికా ప్రాంతంలో ఉన్నటువంటి పిరమిడ్ మాస్టరు. అదేవిధంగా మరి ఆ పక్కన ఉన్నటువంటి పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడాను చక్కగా ర్యాలీ చేస్తూ, పాంప్లెట్లు పంచుతూ, ఇంటింటా వీధి వీధిన మైక్ అనౌన్స్ చేస్తూ ప్రజల్లో చక్కటి అవగాహన కల్పిస్తున్నారు. పిరమిడ్ మాస్టర్లు శాంతి మంత్రాన్ని ర్యాలీ బిగినింగ్లో ఈ ఉద్దేశాన్ని, శాకాహార ఉద్దేశాన్ని తెలియజేస్తున్నారు. శాకాహారం ఎందుకు చేస్తున్నాము ఏంటి అనే ప్రజల్లో మైక్ అనౌన్స్ చేస్తున్నారు. అదేవిధంగా ర్యాలీ అనంతరం చక్కటి శాంతి మంత్రం, అంటే అందరూ బాగుండాలని, బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, అహింస పరమో ధర్మ అనే చక్కటి మంత్రాన్ని మంత్రం జపిస్తున్నారు. My dear friends, rally అనంతరం ప్రతిరోజు 3:30 గంటల నుంచి 5, 5:30 గంటల వరకు సుమారుగా ఒక 2 గంటల సేపు ప్రతిరోజు శాకాహార ర్యాలీ వివిధ ప్రదేశాల్లో జరుగుతున్నాయి. ఎన్నో రకాల సమస్యలు, వ్యయ ప్రయాసాలు, ప్రకృతిలో అంటే ఒక్కొక్క రోజు వర్షం పడటం, ఒకసారి ఎండగా ఉండటం, ఏదున్నా సరే నిరాఘటకంగా ఈ శాకాహార ర్యాలీ రెగ్యులర్గా 108 రోజులు జరుగుతుంది. My dear friends, ముఖ్యంగా తులసి మేడం గారు కి ఆవిడ సంకల్పానికి మరి చక్కటి సంకల్పం చేసి ఇది మూడో శాకాహార యజ్ఞం, 108 రోజుల్లో శాకాహార ర్యాలీ మూడోది. ఎంతో అద్భుతంగా ఆవిడ నిర్వహిస్తుంది. మరి ప్రసాద్ గారు అనేసి ఆయన పిరమిడ్ మాస్టర్ చక్కగా అనౌన్స్ చేస్తున్నారు. రాజకుమారి గారు, అదేవిధంగా ఆటో రథసారథి రాజేష్ గారు, ముఖ్యంగా రాజేష్ గారికి రెగ్యులర్గా ఆయన రావడం, మరి చక్కగా ఈ శాకాహార ర్యాలీ గురించి అనౌన్స్ చేస్తూ ఆటో నడుపుతూ చక్కటి ప్రచారం కూడా చేస్తూ ఉంటాడు ఈయన. మనం చూస్తున్నట్లయితే ఆవిడ ప్రతి ఒక్కరికి మరి పాంప్లెట్ కూడా పంచుతుంది తులసి గారు. ఆవిడ ర్యాలీ నిర్వహించడమే కాకుండా, మైక్ అనౌన్స్ చేయడమే కాకుండా ప్రతి ఒక్కరికి పాంప్లెట్లు పంచుతున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం. చూడండి, వివిధ ప్రాంతాల్లో విజయవాడలో ఉన్నటువంటి వివిధ ప్రదేశాల నుంచి ఆ సమయానికి ర్యాలీ జరిగే ప్రదేశానికి పిరమిడ్ మాస్టర్లు వచ్చి చక్కగా స్వచ్ఛందంగా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఎన్నో లక్షల పాంప్లెట్లు ఎన్నో వేల మందికి, కొన్ని వేల మందికి శాకాహార విశిష్టతని తెలియజేస్తున్నాం.
జయ జయ హో బ్రహ్మ విద్య జయ జయ హో.
జయ హో.
ఆత్మ విద్యా జయ జయ హో, బ్రహ్మ విద్యా జయ జయ హో, ఆత్మ విద్యా జయ జయ హో, బ్రహ్మ విద్యా జయ జయ హో.
ఆనంద విద్య జయ జయ హో, ఆరోగ్య విద్య జయ జయ హో, ఆనంద విద్య జయ జయ హో, ఆరోగ్య విద్య జయ జయ హో, నిర్వాణ విద్య జయ జయ హో, భాగ్య విద్య జయ జయ హో.
ఆనంద విద్యా జయ జయ హో, ఆరోగ్య విద్యా జయ జయ హో, ఆనంద విద్యా జయ జయ హో, ఆరోగ్య విద్యా జయ జయ హో, నిర్వాణ విద్యా జయ జయ హో, భాగ్య విద్యా జయ జయ హో.
శ్వాస విద్య జయ జయ హో, దివ్య శ్వాస విద్య జయ జయ హో, జ్ఞాన విద్య జయ జయ హో, దివ్య జ్ఞాన విద్య జయ జయ హో. జయ హో, జయ హో, జయ హో, జయ హో. సంకల్ప శక్తి జయ జయ హో, ఇచ్ఛా శక్తి జయ జయ హో, సంకల్ప శక్తి జయ జయ హో, ఇచ్ఛా శక్తి జయ జయ హో.
సంకల్ప శక్తి జయ జయ హో, ఇచ్ఛా శక్తి జయ జయ హో, సంకల్ప శక్తి జయ జయ హో, ఇచ్ఛా శక్తి జయ జయ హో.
జ్ఞాన శక్తి జయ జయ హో, కర్మ శక్తి జయ జయ హో, జ్ఞాన శక్తి జయ జయ హో, కర్మ శక్తి జయ జయ హో, స్వాధ్యాయ శక్తి జయ జయ హో, ధ్యాన శక్తి జయ జయ హో.
ज्ञान शक्ति जय जय हो, कर्म शक्ति जय जय।